ఘట్కేసర్ అంబేద్కర్ చౌరస్తా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 180వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా పత్తి కుమార్, అధ్యక్షులు, SC cell, Congress party, Medchal Malkajgiri విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. పత్తి కుమార్ గారు మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ భిన్నత్వంలో ఏకత్వం అనే సూత్రాలను రూపొందించే భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో అంబేద్కర్ ప్రముఖ పాత్ర పోషించారు. ఈ కార్యక్రమంలో సింగిరెడ్డి రామ్రెడ్డి, చైర్మన్, రైతు సేవా సహకార సంఘం, ఘట్కేసర్ మండలం, మేకల దాస్, అధ్యక్షులు, అంబేద్కర్ యువజన సంఘం, మేదరి రామలింగం, OBC convener, Congress party, Singam Kiran, Satish Yadav, Srinivas Goud, K Narsingrao, Congress senior నాయకులు, చెల్లాపురం నారాయణ, ఇరిటం శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి, అంబేద్కర్ యువజన సంఘం, మోత్కుపల్లి శ్రీనివాస్, అధ్యక్షులు, ఎస్సీ సెల్, ఘట్కేసర్ మున్సిపల్, అనుతులు నాగేష్, ఎంఆర్పిఎస్ నాయకులు, మీసాల రాజేష్ కుమార్, అధ్యక్షులు, SC cell, BRS, Pocharam municipality, K Raju, Mollaram Srinivasulu, E Jagadish, Balnagar Ganesh Goud, M Ramulu, S Krishnamraju, Y Venkateswararaju, T Sriram, J Akhil, J Sai Charan, J Akhil, J Sai Charan తదితరులు పాల్గొన్నారు.
ఓ బాబాసాహెబ్ అంబేద్కర్, ఓ బాబాసాహెబ్ అంబేద్కర్, మీరు చెప్పిన విధముగా భారతదేశ ప్రజలమైన
భారతదేశ 2 నిమిషాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను మిత్రులారా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
అడ్వకేట్లు వీళ్ళందరూ అడిగింది, ఈశ్వర్ గారిని కలిసి ఇవ్వని అన్నారు. నేను అందరిని తీసుకొచ్చాను, కలిపి. ఆమె ఎంతో సంతోషపడేది మేము చూస్తే. నా గురించి ఏమన్నా చేయాలనుకుంటే సిద్ధంగా ఉండేది. నేను అవైల్ చేసుకోలేదు. సరే, అటు ఆమె అనారోగ్యంతో క్షీణించిపోయింది. తర్వాత ఆమె కూతురుతో కూడా కొంచెం సంబంధాలు ఉండే నాకు. కానీ ఇక అవన్నీ లేకుండా నేను నిజంగా గర్వపడతాను. ఇంకా నేను మేకల దాస్ చెప్పేది ఏంటంటే, మన అందరూ కూడా పోరాటం చేయాలి. ఈరోజు మేకల దాస్ కాకుండా అంబేద్కర్ గురించి చెప్పాలి. ఏం చేసింది? ఆయన పుణ్యాన్ని అందరూ కూడా, అందరూ బెనిఫిట్, అందరూ కూడా సంస్కరిస్తారు. మనం దేవునికి దండం పెట్టాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ పెట్టుకునే ఆయన పుణ్యాన్ని మనం ఈ స్టేజ్ మీద ఉన్నాము. తర్వాత నేను ఇంకొకటి ఏంటంటే, నేను అంబేద్కర్ ఇల్లు చూసాను. నేను అంబేద్కర్ ఇల్లు చూసాను. పెద్ద ఇల్లు, మ్యూజియం ఉన్నది. మీరు ఏదైనా అవకాశం ఉంటే బాంబే పోయినప్పుడు ఆలోచన విధానాలు నాకు అర్థమైనాయి అన్నమాట. కాబట్టి అట్లా చేయాలని కోరుకుంటూ మీ అందరూ ఆయన ఆశీస్సుల వల్ల ఈ స్టేజ్ ఎదిగి ఇంకా ఎదగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇక్కడ మీరు చేసే కార్యక్రమాలు చేసే అందరికీ నా యొక్క నాకు ఒక్కటే బాధ ఏంటంటే మన ఊరిలో ఎంతమంది ఉన్నారు.
మేడ్చల్ జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు మరి ఆయన బృందము ప్రతి ఒక్కరికి పేరు పేరున జైభీములు తెలుపుతూ, ముఖ్యంగా ఈనాడు మనము 180వ కార్యక్రమానికి ఎవరు పిలవాలని అనుకున్నప్పుడు నేను అరుణ్కి చెప్పిన పత్తి కుమార్ అని ఉంటాడు, ఆయన తప్పకుండా పిలవాలి మనము అంటే ఆయన కూడా గౌరవం ఉందో దీన్ని బట్టి తెలుస్తుంది అనమాట. మరి అటువంటి నాయకుడు మనకు ఉండడం కూడా గొప్ప విషయము. మరి అదేవిధంగా మనం ప్రతి వారము ఒక అంశం గురించి ఒక అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోవడానికి కోసం మాట్లాడుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మరి ఇందాక అరుణ్ కుమార్ చెప్పిండు, మరి అంబేద్కర్ ఒడంబడిక అనేది దాని గురించి చెప్పిండు. మరి దాంట్లో పోకుండా ముఖ్యంగా అంబేద్కర్ ఎన్నో ఘటాలు ఉన్నాయి, ఎన్నో భాగాలు ఉన్నాయి. పుట్టింది హిందువులు కానీ చనిపోయేటప్పుడు మాత్రం హిందువులో చనిపోయినాను. అది ఆ ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారంటే స్వాతంత్రం ఇచ్చే ముందు అంబేద్కర్ గారు మీకు 700 కోట్లు ఇస్తాము, మరి మీరు భారతదేశానికి జనరల్ చేస్తాము, మొత్తం నీకే ఇచ్చిపోతాము, మీరు మాత్రము మా ఇట్లా క్రిస్టియన్లో కన్వర్ట్ కావాలని చెప్పారు. దానికి ఆయన నాకు వద్దు, పైసలు వద్దు, నేను వద్దు, నేను ఒక పేరు గల వ్యక్తిని, ఈ పైసల విషయాలు నాకు అవసరం లేదని చెప్పి దాన్ని కూడా వద్దనుకుంటాడు. మరి ఈ కాలంలో అయితే అందరు ఏమంటారు అంటే, ఏ అంబేద్కర్ పిచ్చోడా, మేము అన్ని పైసలు.
9 180 నిత్య పూలమాల కార్యక్రమానికి చేసిన గౌరవనీయులు కుమార్ గారు, ఆయన అప్పటి నుంచి కాంగ్రెస్ అంటే ఆయన ఒక భావన, కాంగ్రెస్ అంటే ఆయన ఒక జీవనం. అప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ ఎన్నోసార్లు ఆయన చూస్తాము, ఒక పరిచయం కానీ ఇంకో పరిచయం లేదు ఆయన అంతే. కానీ ఆయన ఎన్నో సేవ చేసి ఈరోజు ఇంత స్థాయికి జరిగిండు. ఆయన ఈసారి మేడ్చల్లా మనమంతా ఒక ఐక్య అయితే ఆయన తిరిగి మార్గం కూడా మనమంతా చూడాలనుకున్నాము. ఈనాడు.
గురించి చెప్పుకుంటా పోతే మరి మనకు ప్రతి వారం మీరు చెప్తానే ఉన్నారు. కనుక అంబేద్కర్ ఆలోచన విధానాలని మనమందరం కూడా తూచ తప్పకుండా పాటించి, మరి ఇందాక నరసింహరావు చెప్పిన విధంగా కూడా వాస్తవానికి ఎస్సీలు అంబేద్కర్ చేసిన రిజర్వేషన్లు ఎస్సీలే తక్కువ అనుభవిస్తున్నారు, బీసీలే ఎక్కువ అనుభవిస్తున్నారు. ఇది నగ్న సత్యం ఇది. మరి అలాంటి బీసీలు ఎప్పుడు కూడా మరి మనతో పాటు కలిసి రాకపోవడం కూడా మనకు ఒక నిరాశ అనుకుంటున్నాను అయితే. ఎందుకంటే బీసీలకు కూడా మనం మరి వాళ్ళకు ఆలోచన విధానం తెలుసో తెలియదో తెలియదు కానీ బీసీలను కూడా అందరినీ కూడా కలుపుకపోయి వాళ్ళు కూడా చెప్పాలి. వాళ్ళది ఈ రోజు 52% జనాభా ఉన్నారు, వాళ్ళు 27% అనుభవిస్తున్నారు. మనం 17%, 18%, 15% అనుభవిస్తున్నాం, కానీ వాళ్ళు 27% అనుభవిస్తున్నారు. వాస్తవానికి బీసీలే అంబేద్కర్ ఎక్కువ కొలవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ మరి అందరికీ కూడా ఇంటిమేషన్ చేసి మరి ప్రతి ఒక్కరిని ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు చేయాలని చెప్పేస్తూ ఎంఆర్పీఎస్ తరఫున మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ అరుణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూల మాల కార్యక్రమం 180వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన పత్తి కుమార్ అన్న గారికి అధ్యక్షులు ఎస్సీసెల్ మేడ్చల్ మల్కాజ్గిరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా పూనా ఒడంబడిక జరిగి 92 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా దానివల్ల దళితులకు ఏ రకంగా నష్టం జరిగిందనేది కూడా తెలియజేయడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమం అన్న ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమంలో మనము ఈ యొక్క కార్యక్రమం ఎంత చైతన్యంగా నడుస్తున్నదంటే ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకొని దాదాపు 5 చోట్ల నిత్య పూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగిందన్న. మొట్టమొదటిది ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకొని కీసరలో కూడా నిత్య పూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం కూడా డాక్టర్ మీసాల మల్లేష్ గారి ఆధ్వర్యంలో మొదటి వారం ఆయననే ముఖ్య అతిథిగా విచ్చేసి అక్కడ జరిగింది. అక్కడ 100 వారాలు కూడా జరిగిపోవడం జరిగిందన్న. అలాగే రెండవది మన 100వ వారం పురస్కరించుకొని ప్రతాప్ సింగారంలో కూడా వాళ్ళు కూడా మొదలుపెట్టడం జరిగింది. వాళ్ళు దాదాపు 80 వారాలు వాళ్ళు కూడా చేసుకోవడం జరుగుతున్నది. అలాగే ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకుని ఎదలాబాద్లో కూడా నిత్యపూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దాదాపు ఆడ 60-70 వారాలు కూడా ఆడ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఎమ్నంపేటలో కూడా ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకుని ఆడ కూడా నిత్యపూలమాల కార్యక్రమం జరుగుతుంది. ఇది నాలుగే కాకుండా ఇక్కడ ఎమ్నం ఇక్కడ చౌరస్తా దగ్గర సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారికి కూడా నిత్య పూలమాల కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అది కూడా ఈ యొక్క కార్యక్రమం ఆదర్శంగా తీసుకుని దాదాపు 5 చోట్ల కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకోవడం జరిగింది. అలాగే అన్నగారు ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకు చేయడం కాదని ఏ రకంగా చేయడం జరుగుతుందంటే, నేను ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ చేయడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీ ఎంటెక్ చేసేటప్పుడు ఇద్దరు ఆ యొక్క ఎంటెక్ కౌన్సిలింగ్ ఇద్దరు అప్లై చేయడం జరిగింది. ఒకరేమో ఎస్సీ అబ్బాయి, ఇంకొకరేమో రెడ్డి అమ్మాయి. ఇద్దరు అప్లై చేస్తే ఆ ఎస్సీ అబ్బాయికి 82 మార్కులు రావడం జరిగింది. ఆ రెడ్డి అమ్మాయికి 67 మార్కులు రావడం జరిగింది. మనం అందరం చూసుకుంటే ఎవరికి అడ్మిషన్ వస్తుందంటే మనం అందరం కూడా ఆ 67 83 మార్కులు వచ్చిన ఎస్సీ అబ్బాయికి అడ్మిషన్ వస్తుందని అందరూ కూడా ఊహాగానాలు ఉంటాయి. కానీ అది తప్పు. ఆ 67 మార్కులు వచ్చిన రెడ్డి అమ్మాయికే రావడం జరిగింది. ఆ రెడ్డి అమ్మాయికి ఎందుకు రావడం జరిగింది? సమాజంలో పురుషులతో కంపేర్ చేస్తే మహిళలు వెనుకబడుతున్నారు కాబట్టి మహిళల ముందుకు రావాలని చెప్పి మహిళలకు రిజర్వేషన్ ఇచ్చింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అంటే ఒక రెడ్డి అమ్మాయికి వచ్చిన సీటు కానీ ఆ ఎస్సీ అబ్బాయికి రాలే. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటని ఈ యొక్క కార్యక్రమంలో వచ్చిన ప్రతి ఒక్క అగ్రవర్ణ నాయకులు కూడా ఈ యొక్క మాటలు చెప్పి మనం పంపిస్తున్నాం జరుగుతుందన్న. అదే కాకుండా చాకలి ఐలమ్మ గారి జయంతి ఉన్నప్పుడు దాదాపు ఒక 60-50 మంది మహిళలతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నా కుటుంబ సభ్యులు 30 మంది మహిళలు రావడం జరిగింది. ఒక 20 మంది అన్ని కులాల వర్గాల మహిళలు రావడం జరిగింది. ఆ రోజు అక్కడ అడగడం జరిగింది, మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లో భాగంగా మహిళలకు ఇచ్చిన ప్రోత్సాహంలో భాగంగా ఈ మెటర్నిటీ లీవ్ ఎవరు అనుభవిస్తారు అంటే ఆ 50 మందిలో ఇద్దరు చేతులు ఇవ్వడం జరిగింది. మళ్ళీ తర్వాత మెటర్నిటీ పెయిడ్ లీవ్స్ ఎంతమంది అనుభవిస్తారంటే ఇద్దరు చేతులు, ఈఎస్ఐ ఎంతమంది అనుభవిస్తారంటే ఇద్దరు చేతులు ఇవ్వడం జరిగింది. పిఎఫ్ ఎంతమంది అనుభవిస్తారంటే ఇద్దరే. అట్లా ఎన్ని మహిళల కోసం ఎన్ని చేసిండో అన్ని ఎవరు అనుభవిస్తారంటే ఇద్దరు చేతులు ఇవ్వడం జరిగింది. ఆ ఇద్దరు ఎవరంటే ఒకరు మా అన్న ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ తీసుకోవడం జరిగింది రెడ్డి అమ్మాయిని, ఆ అమ్మాయి లేపడం జరిగింది వదిన. మన రెండో అమ్మాయి ఘట్కేసర్కి సంబంధించిన కౌన్సిలరు అనురాధ రెడ్డి గారు, వాళ్ళిద్దరే. అంటే దాదాపు 50 మంది మహిళల్లో 30 మంది దళితులు ఉన్నా, 20 మంది ఇతర కులాలు ఉన్నా ఎవరు అనుభవిస్తున్నారు అంటే ఆ ఇద్దరు రెడ్డిలే అనుభవిస్తున్నారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్ ఫలాలు సంపన్న వర్గాలకు అందుతున్నాయని చెప్పి నిదర్శనం ఆ యొక్క కార్యక్రమమే. అట్లా ఇవన్నీ కార్యక్రమాలు కూడా మనం ఇక్కడ తెలియజేసి అందరూ కూడా చైతన్యపరుస్తున్నాము. దాని యొక్క ఫలితమే ఈరోజు 5 నిత్య పూలమాల కార్యక్రమాన్ని కూడా తెలియజేసుకుంటూ ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమంలో సంపన్న కులాలను, రెడ్లను కానీ, గౌడ్లను కానీ, యాదవులను కానీ, ముదిరాజులను కానీ, అట్లా ఎస్టీలో ఉన్న నాయకులను కానీ, అట్లా మాదిగలను కానీ, మాలలను కానీ, అన్ని యొక్క కులాలను కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తూ వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేసే కార్యక్రమం ఏదైనా అంటే ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం అంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కారణం కాదు. పద్మశ్రీ నల్ల రవికుమార్ గారు, అన్న మేకల దాస్ గారు, అన్న రిటర్న్ శ్రీన గారు జనరల్ సెక్రటరీ, అలాగే సాయి చరణ్ గారు, అఖిల్ గారు, బాలర్ గణేష్ గౌడ్ గారు, మరియు అన్న శ్రీరామన్న గారు, జగదీశ్ అన్న గారు, మీసల రాజేష్ గారు, అన్న నరసింహరావు అన్న గారు, మరియు నాగేష్ అన్న గారు, అన్న పల్స సీనన్న గారు, మరి అన్న నరేష్ అన్న గారు, మరి కృష్ణరాజన్న గారు, విష్ణు గారు, వీళ్ళందరూ పత్రికా విలేకరులు, మీడియా మిత్రులు, వీళ్ళందరూ సహసహకారాలతో ఘట్కేసర్లో ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నాం తెలుసు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తున్నాను.
నిజమైన ఏ కులంలో ఉన్నా కానీ నిజంగా పేదరికంలో ఉన్న వాళ్ళందరూ దళితులే. వారి కోసమే ఈరోజు, ఎందుకంటే రిజర్వేషన్ ఫలాలు అందరికీ దక్కాలని జనాభా ప్రతిపాదికన దామాషా ప్రకారం వారికి వారి వారి ఏరియాలలో రిజర్వేషన్ ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ దళితులను ముంగటేసుకుంటుంది. అది ఎప్పుడు వేస్తుంది అని అంటే ఎన్నికలప్పుడే. ఎన్నికలప్పుడే మన పరిస్థితి ఏంది అని అంటే ఒక డబ్బాలో 4 ఎండ్రికిచ్చలను వేసి ఆ డబ్బా ఓపెన్ చేస్తే ఒకటి పైనకి ఎక్కుతుంటే ఇంకొకటి గుంజుతుంటుంది. అగ్రవర్గాల్లో ఉన్నటువంటి 10% ఉన్న నాయకులు ఈరోజు రాజ్యాలను ఏలుతుంటే 80% ఉన్న మనమెందుకు ఏళ్తలేమని నేను అడుగుతా ఉన్నా. ఐకమత్యం లేదు. ఈరోజు అన్నగారు అనుకుంటూ బీసీలు మనతో వస్తలేరు, అణగారిన వర్గాలు వాళ్ళు మనతో కలిసి వస్తలేరు అని అంటే అన్న 10% 15% ఉన్నటువంటి పెత్తనం చెలాయిస్తున్నటువంటి అగ్రకులాలు ఏం చేసినాయంటే అంబేద్కరుడు కేవలం ఎస్సీలకే మాల మాదిగలకే మిగతా వాళ్ళకి కాదనేసేసి అదొకటి ప్రొపగాండా తీసుకొచ్చి ప్రజలను చైతన్యవంతం చేయడంలో వాళ్ళు విజయవంతమయ్యారు. దాన్ని తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నది. అంబేద్కరుడు ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు, మైనార్టీలకు, ఓసీలలో అణగారిన వర్గాలకు కూడా అంబేద్కరుడు రాసినటువంటి రాజ్యాంగంలో మీకు కూడా ఫలాలు అందుతాయని చెప్పేసి అందులో చేర్చిరని చెప్పి మనం చైతన్యవంతం చేస్తే 100% అంబేద్కరుడు అందరి వాడవుతారు, అందరిలో దేవుడిగా ఉంటారని కూడా మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మా దాసన్నకు అలాగే మా అరుణ్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి సీనియర్ అంబేద్కరిస్టులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్. జై భీమ్.